చెప్పండి. స్టార్ట్ చేయండి.
ప్రియమైన వారులారా, చెన్నైలో తోమా చర్చి పైకి వచ్చాను. మరి ఈ పైకి వెళ్ళే ద్వారం అక్కడ కనిపిస్తుంది. ఇక్కడి నుంచి తోమా నివాసం ఉన్నటువంటి స్థలానికి పైకి వెళ్ళొచ్చు. కనుక ఎందుకంటే తోమా ద్వారానే మొట్టమొదటిగా ఇండియాలో చెన్నైలో సువార్త ప్రకటించడం జరిగింది. ఎందుకనగా దేవుని ద్వారా తోమా గారు అనేకమైనటువంటి పరిచర్య చేస్తూ వచ్చాడు, సువార్త ప్రకటిస్తూ వచ్చాడు. తర్వాత ఆయన హతసాక్షిగా చేయబడుతూ వచ్చాడు. కారణం ఏంటనగా ఆయన ఎంతో అద్భుతాలు చేస్తూ వచ్చినాడు. మొట్టమొదటిగా ఇండియాకు సువార్త ప్రకటించగలిగినటువంటి వ్యక్తి ఎవరంటే తోమా గారే. ఇక్కడి నుంచి అనేక స్థలాలకు తోమా గారు వెళ్తూ వచ్చాడు. కనుక ఆయన ఇక్కడి నుంచి పైకి వెళ్ళే ద్వారం ఇది. కనుక ప్రార్థన చేస్తురండి. ఇంకా మిగతా కార్యక్రమాన్ని చూస్తూ వస్తా.